Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి మన కళ్యాణ అప్పారావు గారి సారథ్యంలో వారి యొక్క పొలంలో ఈ యొక్క వేషధారణతో విత్తనాలు నాటి, అలాగే పంటలు పండించి, కోతలు కోసి, ఈ యొక్క గోటితో కోటి తలంబ్రాలు ఒలిపించి ఒక ధాన్యాన్ని మనకు భద్రాచలము, Ayodhya, Ontimitta రామాలయానికి ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఒక రాముడు వేషం, అలాగే Sita, ఆంజనేయ స్వామి, Angada, Jambavanta, Sugriva ఒక వేషధారణతో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క స్వామివారి కళ్యాణానికి ఈ యొక్క కోటి గోటితో కోటి తలంబ్రాలు పంపిస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆ గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో శ్రీ కళ్యాణ అప్పారావు గారి సారథ్యంలో గోటి కోటి తలంబ్రాల కార్యక్రమం మహాయజ్ఞం జరుగుతున్నది. పదిహేను సంవత్సరాలుగా వారి అమ్మగారి పొలంలోనే భక్తితో విత్తనాలు నాటి పంటలు పండించి మరి ఆ పంటని పవిత్రంగా కోసి కుప్పలు వేసి కుప్పలు నూర్చి ఆ శ్రీరామనామ జపం చేస్తూ ఈ ఒక గోటితో కోటి తలంబ్రాలు వలచి Ontimitta రామాలయానికి, అట్లాగే భద్రాచల రామాలయానికి, Ayodhya కు కూడా పంపించడం జరుగుతుంది. పదిహేను సంవత్సరాలుగా కళ్యాణ అప్పారావు గారి ఆధ్వర్యంలో శ్రీరాముని వేషధారణలో, సీతాదేవి వేషధారణలో, అట్లాగే ఆంజనేయుడు, Angada, Sugriva, Jambavanta ఇట్లాగా మరి దేవుళ్ళ వేషధారణలోనే ఈ ఒక కార్యక్రమం అంతా కూడా జరిపిస్తూ ఉన్నారు. ఈ ఒక మహాయజ్ఞంలో పాల్గొనేటటువంటి అవకాశం వచ్చినందుకు మేము కూడా మా ఒక జన్మ సార్థకమైందని మేము భావిస్తున్నాము. అందరూ రాముని సేవలో తరించండి. ఆ Sri Rama ఆ కళ్యాణానికి మన వంతు మనం సహకారం చేద్దాము. గోటి కోటి తలంబ్రాలు ఒలిచి అందరికీ ఆ స్వామివారికి పంపిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష.
జై శ్రీరామ్. ఈనాడు పదిహేనవ గోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞ భాగంగా ఈనాడు మన కోరుకొండ మండలం అచ్యుతరాపురం గ్రామంలో మన కళ్యాణ అప్పారావు గారి ఆధ్వర్యంలో ఈనాడు దుక్కు తిన్ని విత్తనాలు వేసి మరి వరి పంట కోతకు వచ్చి కోతలు కోసి ఆ రాముల వారికి మరి గోటితో తలంబ్రాలు ఒలిచి సమర్పిస్తున్నాం. భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరము కూడా ఈ గోటి తలంబ్రాలను ఒలిచి Ontimitta, భద్రాచలము, Ayodhya కు పంపిస్తున్నారు. అదేవిధంగా ఈ మహాయజ్ఞంలో భాగంగా మేము వేషధారణతో Ayodhya లో రామచంద్రమూర్తి యొక్క రామదండుగా మరి ఈనాడు ఇక్కడికి వచ్చి మరి కోతలు కోసి విత్తనాలు ఒలిచి స్వాముల వారికి సమర్పిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జ్ఞానయజ్ఞ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరు పాల్గొని మహోన్నతమైన శ్రీరామ కార్యమును శుభప్రసాదముగా ప్రతి ఒక్కరు జయము చేసి సర్వలోక సుభిక్షముగా రామనామ శబ్దం గొప్పదిగా, రామనామ మహామూర్తముగా, రామరాజ్యము మన దేశానికి ఎంతో శుభప్రదాయకము. అటువంటి రాముల వారి కళ్యాణానికి గోటి తలంబ్రాలు ఈనాడు మేము మరి వానర రూపంలో వేషధారలు వేసి చక్కగా గోటితో ఒలిచి రాముల వారు సమర్పించదాం. ఈ యజ్ఞంలో మీ పాల్గొనడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఆంజనేయుడు, రాముడు, Sita, మరి Angada, Sugriva, Jambavanta ఈ యొక్క మహాయజ్ఞంలో పాల్గొని ఆ రాముల వారి కార్యక్రమం శుభప్రదంగా తరించినందుకు మా జన్మ ధన్యములై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా పదిహేనవ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించి ఈరోజు కోటి తలంబ్రాల పంటకు వానర హారతి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాం. తొలుత వడ్లను భద్రాచలం తీసుకెళ్లి శ్రీ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో రామచంద్రుల వారి పాదాల దగ్గర విత్తనాలు పూజ చేసి తీసుకుని వచ్చి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ పదహారు బై రెండులో ప్రత్యేకించి వాటిని విత్తనాలు జల్లి పంట పండించి ఆ వచ్చినటువంటి పంటను ఈరోజు చక్కగా వానరులందరూ కలిపి రామతత్వంతో రామనామస్మరణతో మైమరుస్తూ కోత కోచి వాటిని కుప్పవేసి సిద్ధం చేశారు. వీటిని పదిహేనోసారి భద్రాచలం, ఎనిమిదోసారి Ontimitta, నాలుగోసారి Ayodhya కు పంపడంలో భాగంగా ఈరోజు వడ్లను సిద్ధం చేయడం జరుగుతుంది. వానర హారతి కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమం చేశాం. ఈ వీటిని ఐదు రాష్ట్రాలలో సుమారు నాలుగు వేల మంది పైనే భక్తులకు యాభై గ్రాములు, వంద గ్రాములు వడ్లు చొప్పున పంపిణీ చేసి వాళ్ళ చేత గోటితో వలిపించి ఆ వలిచినటువంటి వడ్లను మేము భద్రాచల రామచంద్రుడికి, Ontimitta రా కోదండరాముడికి, Ayodhya బాలరాముడికి కూడా సమర్పించడం జరుగుతుంది. Sri Rama తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగానే ఈ కార్యక్రమం జరుగుతున్నాం. When the when the seed is nishkamam, the fruit is loka kalyanam. Rama is the seed of nishkamam, so the Rama is change into the loka kalyanam. Ravana is seed of selfish, so his life is change into the లోక వినాశనకరం. ఈ కోటి తలంబ్రాల జ్ఞానయజ్ఞం సందర్భంగా ప్రతి ఒక్కడు కూడా నిష్కామ విత్తనంలా ఉండి రామచంద్రుల లోక కళ్యాణ కారకులు కావాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. ఈరోజు నాలుగు నెలల పాటు ఆ రాముడి యొక్క విత్తనాలు తీసుకొచ్చి పంట పండించి ఆ పండినటువంటి పండినటువంటి ధాన్యాన్ని వానర వేషధారణతో రామభక్తులందరూ కూడా కోత కోసి ఆ కోత కోసినటువంటి ఆ వరి పనలన్నీ కూడా కట్టకట్టి కుప్ప వేసి ఆ కుప్ప దగ్గర మళ్ళీ ప్రత్యేకించి రామాష్టోత్తరం, సీతాష్టోత్తరం, Hanuman చాలీసా పారాయణాలు చేసి చక్కగా కోటి తలంబ్రాలకు కూడా విశ్వశాంతి హారతి కార్యక్రమం నిర్వహించి తదనంతరం కూడా వానరులంతా కలిపి ఈ ఒడ్లు వలిచేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజు చేసింది కోటి తలంబ్రాల పంట వానర హారతి కార్యక్రమంలో భాగంగానే ఈ యొక్క కోటి తలంబ్రాలను కోయడం, వాటిని సిద్ధం చేయడం, వడ్లు రెడీ చేయడం, వడ్లు ధాన్యం రెడీ అయిన తర్వాత భక్తులకు పంపిణీ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
For more videos like this, subscribe Big T V channel.